చూడండి, మాకైతే ఈ సైజు దుంపలు అయితే దొరికింది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక గొయ్యిది దుంపలు, ఇది ఒక చెట్టుది. చూడండి, మా బ్రదర్ అయితే ఇందులో నింపేస్తున్నాడు దుంపలు. రెండు దుంప గొయ్యిలో తీయగా ఇంత దుంపలు అయితే దొరికింది. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేము మా బ్రదర్తో కొండకి పిండి దుంపల కోసం అయితే వచ్చాము. చూడండి, కొండ దగ్గర అయితే ఉన్నాం. చూడండి, మనము పిండి దుంపలకు వచ్చినప్పుడు అయితే ముందుగా చూడండి, పిండి దుంప ఒక చెట్టుని గుర్తించాలి. పిండి దుంప చెట్టు అనమాట ఇది. ముందైతే బాగా చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే దీన్ని బాగా చేసేసుకున్నాం. ఇప్పుడైతే దీన్ని తవ్వుకుంటున్నాం. పిండి దుంపని ఎలా తవ్వుకుంటాం అన్నది మీకు చూపిస్తాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే తవ్వుకుంటున్నాము పిండి దుంపని. రాయల్. చూడండి, మా బ్రదర్తో అయితే పిండి దుంపలకు వచ్చాము. మా బ్రదర్ అయితే మట్టి తీస్తున్నాడు. మేము తవ్వుతున్న దుంప చెట్టు ఇది. చూడండి, ఈ చెట్టు ఎంత పెద్దగా ఉంటే అంత ఎక్కువ దుంపలు దిగుతాయి అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్,
వేరు కూడా పీకి జల్లిస్తున్నాడు మా బ్రదర్.
ఏం పిచ్చింది
అదే చూడండి, ఒక పావు గంట మేము తవ్విన తర్వాత ఈ విధంగా అయితే రెడీ అయ్యింది. ఇప్పుడైతే ఒక అరగంట తర్వాత అయితే ఈ విధంగా గొయ్యి రెడీ అయ్యింది. మీకు చూపిస్తాను. గొయ్యి తీసాం, పెద్ద గొయ్యి. మా బ్రదర్ మునిగిపోతాడేమో. చూడండి, మా బ్రదర్ అయితే లోపల హోల్ చేసుకెళ్తున్నాడు. కత్తితో కూడా తవ్వవచ్చు అని.
మన తవ్వి దాకా లాగాలి కదా.
ఓకేరా.
చూడండి, గొయ్యి అయితే తీసాము. పిండి దుంపలు ఎలా ఉంటాయి అన్నది మీకు చూపిస్తాము, చూడండి. చూడండి, ఇదిగో దుంపలు అన్నమాట, పిండి దుంపలు. చూడండి, ఇంకా ముందే తవ్వేస్తున్నాం కాబట్టి కొద్దిగా లేతగా ఉన్నాయి. చూడండి, ఇదిగో తీద్దాం దుంప. చూడండి, లేత లేతగా ఉన్నాయి. చూడండి, ఈ దుంపలు అయితే తీస్తున్నాను, మీకైతే చూపిస్తాను. దుంపలకు వచ్చాడు మరి తీయకపోతే ఎలాగా కదరా బ్రదర్? తీస్తావు కదా నెక్స్ట్ గొయ్యి.
వచ్చేటవాడు expert is very very important.
<laughs> చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కొద్దిగా పెద్దగా ఉంది. చూడండి, ఇదిగో చాలా బాగున్నాయి, కాకపోతే లేతగా ఉన్నాయి, తెల్లగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే తీద్దాం. చూడండి, ఇదిగో.
తర్వాత కంటే బాగా ఊరు ఉంటుంది కదా.
జనవరి దాటాక తవ్వాలి బ్రదర్. చూడండి, తీస్తున్నాను దుంప. ఇక్కడ బ్రదర్ రాయల తోట వచ్చేసి ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇలా అయితే ఉంది పిండి దుంపలు. చూడరా బ్రదర్. లాస్ట్ ఫ్రెండ్స్, చూడండి, ఇదే లాస్ట్ది. చూడండి ఫ్రెండ్స్, ఒక్క గొయ్యి దగ్గర అయితే ఇన్ని దుంపలు ఉండింది. చూడండి, చూడండి, పిండి దుంపలు అయితే మేము ఈ విధంగా తవ్వుకుంటాం. చూడండి, ఇదిగో ఇది తెల్లగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మేమైతే రెండో దుంప గొయ్యి దగ్గర ఉన్నాము. చూడండి, ఇక్కడ దుంపలు అయితే వచ్చాయి ఈ గొయ్యిలో కూడా. చూడండి, తీస్తున్నాను. పెద్దదో చిన్నదో చూద్దాం. ఒరే బ్రదర్, విరిగిపోతుందిరా. చూడరా బ్రదర్ ఇది. చూడండి ఫ్రెండ్స్, దుంప మట్టి.
మట్టి.
ఇంత పెద్ద దుంప అనుకునేస్తున్నా, తీసేద్దాం మట్టి.
ఇది పెద్దదే కదా ఇలా. చూడండి, మట్టితో దుంప ఇంకా ఉంది, కిందకి తీద్దాం.
మా బ్రో అయితే ఇంత కష్టపడి దుంపలు తవ్వుతున్నాడు.
ఇది తీస్తానంతీవరా. తీసిస్తానంతీవా.
ఎంత కష్టము.
పగవాడికి కూడా రాకూడదు. చూడండి, ఇదిగో తెల్లగా ఉన్నాయి. ఇదేట్రా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ గొయ్యి నుంచి దుంపలు తీసేము. మీకు ఎన్ని తీసేమో చూపిస్తాను. చూడండి, ఇదిగో మా బ్రదర్ అయితే దుంపకంటున్న మట్టిని అయితే తీస్తున్నాడు. చూడండి, చాలా బాగా మిషన్ కన్నా స్పీడ్గా పనిచేస్తున్నాడు. చూడండి, మట్టి తీసి అయితే ఇక్కడ పెడుతున్నాడు. చూడండి, ఇదైతే చాలా పెద్ద దుంప అనుకుంటారు దీన్ని, కాకపోతే ఇది మట్టితో ఉంది. ఇది తీసేస్తే చాలా చిన్నదైపోద్ది. చూసారు కదా ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు రెండు దుంప గొయ్యలు అయితే తీసుకున్నాము. మట్టి తీసేసాక మాకు ఎన్ని దుంపలు అవుతాయో మీకు చూపిస్తాను, చూడండి. చూడండి, మా బ్రదర్ అయితే లాస్ట్ది తీస్తున్నాడు మట్టి. చూడండి, మాకైతే ఈ సైజు దుంపలు అయితే దొరికింది. చూడండి, ఇదిగో ఈ గొయ్యిది అయితే ఇది రెండో గొయ్యిది దుంపలు. చూడండి, ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక గొయ్యిది దుంపలు, ఇది ఒక చెట్టుది. చూడండి, మా బ్రదర్ అయితే ఇందులో నింపేస్తున్నాడు దుంపలు.
ఓకే.
చూడండి, మాకైతే ఈరోజు రెండు చెట్లు, రెండు దుంప గొయ్యిలో తీయగా ఇంత దుంపలు అయితే దొరికింది. చూడండి ఫ్రెండ్స్, ఇంత అయితే దొరికింది. చూడండి, ఈ దుంపలు అయితే మా బ్రదర్ కోసమే తవ్వేమన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి.
ఈరోజు అయితే మా బ్రదర్ దుంపలు కావాలంటే రెండు దుంప చెట్లు అయితే తవ్వేము, ఇంత అయితే దొరికింది. ఆ వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు అయితే చూడండి, నేను మా బ్రదర్ అయితే దుంపలకు వచ్చాము. దుంపలు అయితే చూడండి, ఇంత అయితే దొరికింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగో మా బ్రదర్ కోసం అయితే దుంపలు తవ్వడానికి ఈరోజు వచ్చాము. వీడియో ఏమనిపించిందో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి ఎన్నో వీడియోస్ కోసం Paderu Tribal vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay friends.
Okay friends, ఉంటాం. Bye friends.